హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్లుగానే ఇప్పటికే వానాకాలం సీజన్ అనేది ఆ డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. సో ఏదైతే జనవరిలో రిలీజ్ చేసినట్లు ఐదు వేల కోట్లు రిలీజ్ చేస్తారా, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇక తొమ్మిది వేల కోట్లు రిలీజ్ చేస్తారా? సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాల వారికి పైసలు అనేది అకౌంట్లో జమ కాబోతుంది, దాంతోపాటు ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎన్నికలకు సంబంధించినటువంటి సమాయత్తం అవుతున్న తరుణంలో రేపటి నుంచి మనకు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా నామినేషన్ల పర్వం తర్వాత ప్రచార పర్వం అయితే కొనసాగుతూ పోతుంది. అయితే ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి నవంబర్ పంతొమ్మిది తారీఖు నుంచే మహిళలకు మేలు చేసే ఉద్దేశంతో వారికి ఇందిర అంటే ఇందిరమ్మ మహిళా శక్తి అనే పేరుతో చీరలు అనేది పంపిణీ అనే కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా రైతులకు మేలు జరగాలి, రైతులకు సంబంధించి ప్రభుత్వ పథకాలు చేరువ కావాలి. ఎందుకంటే ఏ ఎలక్షన్ వచ్చినా కూడా రైతులకు ఇటు ఏదైతే మహిళలకు సంబంధించి వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు అనేది విడుదలైతే చేస్తూ ఉంటారు. అయితే తాజాగా వచ్చేసి రైతాంగం కూడా ఆశగా ఎదురు చూస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయిలో ప్రాముఖ్యత సంతరించుకుంది. రైతాంగం పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో నిమగ్నమవుతుంది కాబట్టి సో దీనికి సంబంధించి రైతులకు Rythu Bharosa పైన కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఎవరెవరికి జమ కాబోతుంది, ఎంత మొత్తంలో, ఎన్ని ఎకరాల వరకు, ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇరవై ఒక విడత సంబంధించి ముఖ్యంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలా మంది ఎదురు చూస్తున్నట్లుగానే మాకు పైసలు అనేది అకౌంట్లో అయితే జమ కాలేదని, సో కొంతమందికి అయితే వచ్చాయి అంటున్నారు. అసలు రాకపోవడానికి కారణాలు ఏంటి? సో కొంతమందికి రీసెంట్గా కూడా వచ్చాయని చెప్తున్నారు ఈ విధానంలో. సో ఇవి అంటే ముఖ్యంగా ఇలా చేసామని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ఆ వివరాలు ఏంటనేది కూడా కామెంట్ ఆ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయలు రెండు సీజన్లో కలిపితే ఎనిమిది వేలు, తర్వాత వచ్చేసి ఈ అమౌంట్ ఐదు వేలు ఐదు వేలు చేయడంతో ఎకరానికి పదివేల రూపాయలు రెండు సీజన్లు అయితే రావడం జరిగింది. రెండు విడతల ఎకరానికి సంబంధించి ఎలాంటి రూల్స్ లేకుండా అన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకైతే ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నెక్స్ట్ ఏం చేశారు ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఎకరానికి ఏడు వేల ఐదు వందలు రెండు సీజన్లో కలిపి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తామని చెప్పారు. అప్పుడు వచ్చేదానికంటే ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఎక్కువగా వస్తుందని చెప్పేసి రైతాంగం కూడా భావించింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యంగా ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో కొత్త మార్పులు తీసుకురావడం అయితే జరిగింది. అనర్హులను ఏరివేసే కార్యక్రమం అయితే చేయడం అయితే జరిగింది కదా. తాజాగా వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రూపాయలు రెండు సీజన్లు కలిపి అయితే జమ చేయడం జరిగింది. సో వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి గ్రామ స్థాయిలో అయితే ఊపందుకుందనమాట. సో ఎవరు ముఖ్యంగా గ్రామాల్లో రిజర్వేషన్ల ప్రకారం ఎవరు నిలబడతారు, ఏంటి వార్డు మెంబర్, ఇవన్నీ కూడా ఇప్పటికే వాతావరణం వేడెక్కిందని అంటున్నారు. సో ఈ తరుణంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైన కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. వివరాలు ఏంటనేది వీడియో తెలుసుకుందాం. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ నా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఏంటనేది చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం రూపొందించిన విత్తన బిల్లు రెండు వేల ఇరవై ఐదు ముసాదా రాష్ట్ర రైతుల అభిప్రాయాలను రాతపూర్వకంగా సేకరించి ప్రభుత్వానికి కూడా అందించాలని అధికారులకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు అయితే జారీ చేశారు. అసలు దీనివల్ల ఏం ఉపయోగపడుతుంది ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విత్తన బిల్లు సంబంధించి ఇక రైతులకు సంబంధించి కల్పించిన హక్కులపై అవగాహన కల్పించారు. ఇక ఇందుకు సంబంధించి కలెక్టర్ల ఆధ్వర్యంలో సో ముఖ్యంగా జాతీయ ఆహార భద్రతా మిషన్లో భాగంగా పదహారు జిల్లాల్లో యాభై శాతం సబ్సిడీతో ఐదు వేల ఐదు వందల క్వింటాల వరి విత్తనాలు పంపిణీ అయితే ప్రారంభించడం జరిగిందనమాట. సో ఇక సబ్సిడీ కింద అయితే విత్తనాలు సీడ్ అయితే ఇవన్నీ ఇస్తున్నారనమాట. సో ఒక గుడ్నెస్ అని చెప్పుకోవచ్చు. ఫామ్ ఆయిల్ తోటలో అంతర పంటల సాగు, పంటల అవశేషాలు కాల్చడం, భూమిలో కలపడం వంటి అంశాలు రైతుల శాస్త్రవేత్తలు అవగాహన అయితే కల్పించారు. దీనివల్ల ఎలాంటి మేలు జరుగుతుంది, ఎలాంటివి ఏంటన్నది కూడా మొత్తం మీద అయితే ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులకు ఏదైతే పంట పెట్టుబడి సాయం సంబంధించి కేంద్రం నుంచి ప్రతి ఏటా కూడా అందుతూ ఉందన్నమాట. సో ఇప్పటికే ఇక రైతులకు సంబంధించి పిఎం కిసాన్ పిఎం కిసాన్ సంబంధించి ఏదైతే ఉందో ముప్పై ఐదు లక్షల మంది దాదాపు తొలగించారనమాట. సో ఇందులో మొదటి విడత నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే రైతులకు నిధులు అందగా ఇక ఎనిమిదో విడత నుంచి రైతులు సంఖ్య అనేది క్రమంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తగ్గుతూ వచ్చిందనమాట. దీంతో తాజాగా వచ్చేసి ఇరవై ఒక విడత అర్హతతో జమ అయిందనమాట. కొత్తగా అర్హత పొందిన వారి సంఖ్య మొత్తం పరిశీలించిన పూర్తయినట్లు వెల్లడి కావడం జరిగింది. ఇక పెట్టుబడి సాయం అయితే ఏటా మూడు సార్లు పిఎం కిసాన్ డబ్బులు ఆ ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. నాలుగు ఎకరాలున్న వ్యవసాయ పొలం ఉంది. అయితే యాసంగి వానాకాల సీజన్ పంటల సాగు సమయంలో పిఎం కిసాన్ సాయం ఎంతగానో అక్కడికి వచ్చిందని చెప్పేసి ఆ రైతు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం అయితే ఈసారి వచ్చేసి తొమ్మిది కోట్ల మందికి అయితే రిలీజ్ చేశారు. ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. కానీ చాలా మందికి ప్రధానంగా రైతులకు సంబంధించి నిధులు అనేది రాకపోవడం వల్ల అసలు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఎదురు చూశారు. ఈ కేవైసీ చేసుకోవాలి, దాంతోపాటు ఆధార్ కార్డుకు మీ పట్టా పాస్బుక్ ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా, బ్యాంక్ అకౌంట్ సంబంధించి లింక్ చేశారా, ఎన్పిసిఐ లింక్ అయిందా, సో ఇక గతంలో రాకపోవడానికి కారణాలు ఏంటనేది ఒకసారి తెలుసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి వచ్చిన వారు హ్యాపీ, రాని వారు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ అయినా మీకు ఎన్ని రకాల బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్ని రకాల బ్యాంక్ అకౌంట్లు, దాంతోపాటు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు సంబంధించి ఉన్న చెక్ చేసుకోండి. అందులో డబ్బులు పడుతున్నాయా లేదా, ఏ పథకానికి సంబంధించి నిధులు పడ్డాయి ఏంటని కూడా క్లియర్గా అయితే అందులో మెన్షన్ అయితే చేస్తారు. కాబట్టి సో ఇక రైతులకు సంబంధించి ముఖ్యంగా ఏ వన్ అయితే సంప్రదించినట్లయితే వారు పూర్తి స్థాయిలో ఏమైనా డాక్యుమెంట్లు అవసరం పడితే తప్పనిసరిగా వారికి సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ సీజన్ నుంచి వారికి వచ్చే అవకాశాలు అయితే ఉంది, తప్పనిసరిగా చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా పైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతులకు పంట పెట్టుబడి సాయం త్వరలోనే జమ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేశారు. ఎందుకంటే గతంలో రైతులకు ఆ భూమి ఉన్న రైతులకు మాత్రమే ఇప్పటికీ రైతు భరోసా, గతంలో రైతు బంధు ఉంటే రైతు భరోసా కింద ఇచ్చామని, ఇప్పుడు అలా కాకుండా భూమి లేని రైతులకు కూడా మేలు జరగాలని చెప్పేసి వారికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు రెండు సీజన్లో కలిపి ఇస్తామని చెప్పేసి ఇప్పటికే మొదటి సీజన్ అయితే రైతు భరోసా భూమి ఉన్న వారికి అయితే ఇచ్చామని, ఆ రైతుల ఖాతాలోనే మనకు నిధులు అనేది జమ చేస్తామని అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే చాలా మంది ఎదురు చూస్తున్నట్టుగానే ఈ రైతు భరోసా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎన్నికలకు సంబంధించి ఏదైతే గ్రామ వార్డు సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి ఊపందుకుంది. అయితే ఇప్పుడు మరి రైతులకు నిధులు పడతాయా పడవా, మరి ఎప్పుడు జమ అయ్యే అవకాశాలు అయితే ఉందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం ముఖ్యంగా గతంలో కేసీఆర్ ఫాలో అయినట్లుగానే ఎలక్షన్ ఈ నెల పదిహేడు తారీఖు వరకు కూడా జరుగుతాయి కాబట్టి ఆ తేదీ వరకు కూడా పైసలు పడే విధంగా రైతులకు సంబంధించి ఎప్పటి నుంచో కొనసాగుతున్న పథకం కాబట్టి ఆల్రెడీ ఈ నిధులు అనేది సిద్ధం చేసినట్లు కూడా ఒక అప్డేట్స్ అయితే సోషల్ మీడియాలో అందుతుంది అనమాట. సో దానివల్ల రైతుల ఖాతాల్లో ఇక ముందుగానే వారి అకౌంట్లో డబ్బులు అనేది రిలీజ్ చేయడానికి ఒక ప్రత్యేకంగా ఒక డేట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. దీనిపైన అధికారికంగా ప్రకటన త్వరలో రాబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఈసారి సీజన్ సంబంధించి చూసుకున్నట్లయితే ఆరు వేల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ చేయడానికి సిద్ధంగా అయినట్టు తెలుస్తుంది. సో గతంలో మాదిరిగా కాకుండా దాదాపు ఈసారి ఎలక్షన్ పీరియడ్ మొత్తం కూడా నిధులను జమ చేసేయడానికి అవకాశాలు ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఒక ఎకరం, రెండు ఎకరాలు, ఇలా మూడు ఎకరాలు, ఇలా గతంలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు రిలీజ్ చేశారు కాబట్టి గత సీజన్లో మనకు వానాకాలం సీజన్లో కొత్త రూల్స్ రావడంతో చాలా మంది అనర్హులు అయితే మిగిలారు. వారిని తీసివేయంగా దాదాపు ఎనభై రెండు లక్షల్లో దాదాపు పది లక్షల మంది అయితే తీసేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందరూ కూడా స్థాయి అంటే తగిన రూల్స్ ప్రకారం అయితే ఉన్నారు కాబట్టి గతంలో ఎవరైనా తీసేసినా కూడా మళ్ళీ కూడా అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. ఈసారి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం రైతు భరోసా కూడా అందబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. అయితే మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ పీఎం కిసాన్ కంటే ముందే ఇవ్వాలని చూసినప్పటికీ మహిళలకు సంబంధించి ఇటు ఎన్నికల హడావిడి ఉండడంతో ఇక ప్రభుత్వం మొత్తం అటు ఫోకస్ చేసిందనే విధంగా సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ఒకవేళ ఎన్నికలకు సంబంధించి కోడ్ అనేది అంటే పర్మిషన్ అనేది ఇచ్చినట్లయితే తప్పనిసరిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటే తప్పనిసరిగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయబోతున్నట్లు అప్డేట్స్ అందుతున్నాయి. లేదంటే ఎలక్షన్ తర్వాతనే ఆ డబ్బులు అనేది ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లు సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి మరింత స్పష్టత కోసం రైతాంగం కూడా ఎదురు చూస్తుందన్నమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి ఏదైతే ఆసరా పెన్షన్లు ఉన్నాయో అవి అయితే అందించడం అయితే జరుగుతుంది కాబట్టి కొనసాగిస్తున్నారు. అయితే కొత్త విధానం కొత్త మార్పులు కొన్ని అయితే చేశారు. ఇప్పుడు అదేవిధంగా ఆ రైతు భరోసా పైసల విషయంలో కూడా ప్రభుత్వం ఆచి తూచి వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి సంబంధించి రైతు భరోసా పైసలు ఆరు వేల రూపాయలు, అదేవిధంగా ముఖ్యంగా పదివేల రూపాయలకు సంబంధించి ఏదైతే పంట నష్ట పరిహారం ఇప్పటికే అది అందించడం జరిగింది. కొంతమంది రాలేదంటున్నారు. వారు తగిన డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగింది అనమాట. సో మొత్తం మీద ఇప్పటికే రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో వారికి సన్న ఓట్లు ఎవరైతే బోనస్ డబ్బులు కూడా ఇటీవల కాలంలో పెండింగ్ పైసలు కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. వారి అకౌంట్లలో కూడా డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుంది. త్వరలోనే రైతులకు సంబంధించి శుభవార్త చెప్పబోతున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ అండి.